Welcome to Namitha news. రామకృష్ణ కుటుంబానికి బాసటగా నిలిచిన తెలుగుదేశం పార్టీ పరామర్శించడానికి వచ్చిన టీడీపీ మంత్రి, ఎమ్మెల్యేలు, కుటుంబంలోని వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురం గ్రామంలో హత్య కాబడిన టీడీపీ కార్యకర్త రామకృష్ణ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, కార్యకర్తలే పార్టీకి అండ, టీడీపీ ఎప్పుడూ సామాన్య కార్యకర్తకు కూడా అండగా ఉంటుందని మృతుడు రామకృష్ణ కుటుంబీకులను పరామర్శించిన మంత్రి మండిపల్లి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి, చంద్రగిరి, పూతలపట్టు, చిత్తూరు, పలమనేరు, మదనపల్లి ఎమ్మెల్యేలు బొజ్జల సుధీర్, పులివర్తి నాని, మురళి, గురజాల జగన్, అమర్నాథ్ రెడ్డి, షాజహాన్ బాషా రామకృష్ణకి శ్రద్ధాంజలి ఘటించి పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి మాట్లాడుతూ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని, ఆర్థికంగానే కాక కుటుంబ సభ్యునికి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని హామీ.
కదిలించద్దండి.
ముందు అందరూ ముందుకు పోతారు.
రామకృష్ణ అమర హై, రామకృష్ణ అమర హై, రామకృష్ణ అమర హై, రామకృష్ణ అమర హై. జోహార్ జోహార్ రామకృష్ణ జోహార్.
అట్లా ఉన్నా ఒక ఫోటో తీస్తాను కొంచెం వెనక్కి.
కృష్ణాపురంకి చెందిన రామకృష్ణ గారు ఏదైతే మొన్న చనిపోయారో ఆయన దినం ఈరోజు చాలా బాధాకరం. కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయారు. ఏదైతే జరిగిందో దానికి ఏ రోజు కూడా మేము అటువంటి చేసిన మనిషికి, వారు చేసి ఆ అరాచకం చేసిన మనిషికి అంత ఈజీగా చట్టం వదిలే పరిస్థితి ఉండదు. ఇదే కాకుండా ఈరోజు దినం సందర్భంలో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలా ఇటు కుటుంబానికి వెళ్ళి పరామర్శించమని చెప్పారు. మొన్న వాళ్ళ అబ్బాయి గారు ఇద్దరు పెద్ద ఆయన నాకు వచ్చి కలవడం జరిగింది. తప్పకుండా ఈ కుటుంబం వెంట మేము ఉన్నాం. ఇదే కాకుండా వీళ్ళ అమ్మగారు ఉమాదేవి గారికి నవోదయ స్కూల్ ముందర ఒక కుంట స్థలము, ఒక ఇల్లు కట్టడానికి శాంక్షను, అదే కాకుండా స్లాబ్కి 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ 4 లక్షలు ఎంతైతే అంత డబ్బు నేనే నా తరఫున ఇస్తానని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే డబ్బు ఇస్తే ఆ సందర్భానికి ఇదవుతుంది. ఈరోజు వాళ్ళకు పెద్ద దిక్కు లేరు. పార్టీ పరంగా నేను పక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఉన్నందువల్ల నా బాధ్యత ఉంది ఈ కుటుంబానికి చూసుకోవడం. ఇదే కాకుండా వీళ్ళు ఏ అవసరం ఉన్నా ఎప్పుడు కూడా కానీ నాకు వచ్చి కలవచ్చు, ఏ సందర్భమైనా కానీ వీళ్ళతో మేము ఉన్నాము, తప్పకుండా ఆదుకుంటామని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. నేను త్వర 2, 3, 4 రోజుల్లోనే పట్టా ఇస్తూ శాంక్షన్ కూడా పెట్టించి తక్షణం నేను త్వరలో ఇల్లు కట్టడానికి వీళ్ళ పిల్లల చేతికి చేరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యుడిగా ఉంటూ రాజకీయాల్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ భరోసా ఇచ్చు గత 15వ తారీఖున అసూలు బాసిన రామకృష్ణ గారి పెద్ద కర్మకు చిత్తూరు జిల్లా నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే ఇన్ఛార్జి మంత్రి అయిన నేను రావడం జరిగింది. ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఆయన లేని లోటును మేము ఎవరము తీర్చలేము. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న ఆయన కుమారులైతేనేం వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులము, మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా పార్టీ ఎప్పుడూ చేదోడుగా వాదోడుగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఆ కుటుంబానికి మేమందరం వెన్నుంటుండి ముందుకు నడిపించేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే దాని కార్యకర్తలే పునాదులు కాబట్టి మా ప్రభుత్వంలో రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సమస్యలు లేకుండా కార్యకర్తలకు కాపాడుకునేదానికి నడుం బిగించడం జరిగింది. దానిలో భాగంగానే రామకృష్ణ గారి మృతికి కారణమైన వ్యక్తులను న్యాయపరంగా కఠినంగా శిక్షించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మేము వన్నంటూ ఉంటామని మరొక్కసారి తెలియజేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు రాబోయే కాలంలో ఉద్యోగం ఇప్పిస్తాం, అలాగే ఆర్థికంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి సిద్ధంగా ఉండామని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.